అస్సలాము అలైకుం my YouTube family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను గ్రీన్ చిల్లీ చికెన్ అయితే చేయబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి, అలాగే కొన్ని జీడిపప్పు, ఇంకా కొన్ని అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర అయితే తీసుకున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేస్తాను. ఇప్పుడైతే పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకుని ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసి ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి. నాకైతే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. చికెన్ నీట్గా అయితే కడిగేసాను. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, జీడిపప్పు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే వేస్తున్నాను. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు అయితే వేసాను, అలాగే కొద్దిగా పసుపు. ఇప్పుడు ఇది ఇంకోసారి కలిపేసి మనం అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా అరగంట వరకు పక్కన పెట్టుకుంటే మనం మసాలా అంతా చికెన్కి పట్టి మంచి రుచి అయితే ఉండిద్ది. కనీసం ఒక 5 నిమిషాలైనా ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. నేనైతే కలిపేసాను, ఒక అరగంట వరకు పక్కన పెట్టేశాను. ఇంకా నేనైతే స్టవ్ వెలిగించి ఒక బాండ్లీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే జీలకర్ర అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోయింది మనకి. ఇందులో అయితే మనం కారం అనేది ఎక్కడా యూజ్ చేయమన్నమాట. కారం కొంచెం తక్కువగా అనిపిస్తే మీకు ఇంకా కొన్ని పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. మన పచ్చిమిర్చితోని కారం అంతా సెట్ అయిపోవాలి. చూడండి, ఇక్కడ అయితే మనకు ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, అదైతే వేస్తున్నాను. చికెన్ అంతా అయితే వేసాను. ఒకసారి బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఇదంతా ఒకసారి బాగా కలిపేసి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మూత అయితే పెట్టుకోవాలి మనం. నేనైతే ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే మన చికెన్ అనేది చక్కగా ఉడుకుతూ ఉంది. ఒకసారి అయితే బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకొని మన చికెన్ అనేది కొంచెం ఉడకాలి కదా, ఇందులో మనం వాటర్ ఎక్కడా యూజ్ చేయలేదు, అందుకని కొన్ని వాటర్ అయితే వేసాను. మనం ఇది అయితే నేను చికెన్లో కొన్ని వాటర్ వేసాను కదా, నాకైతే రైస్లోకి అని చెప్పేసి నేను కొంచెం డ్రైగా అయితే చేస్తున్నాను. అదే మీకు ఏమైనా పూరీలోకి, చపాతీలోకి ఇలా కావాలంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకొని ఇంకా గ్రేవీలాగా చేసుకోండి. నేనైతే ఫ్రై లాగా చేస్తున్నాను. చూడండి, ఇందులోనే పచ్చిమిర్చి వేసాను, అలాగే కరివేపాకు. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంది, మిస్ చేయొద్దు. ఇదైతే ఇంకోసారి బాగా కలిపేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసి ఇంకో 2 నిమిషాల వరకు మనం మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఫ్లేవర్స్ అన్ని బాగా చికెన్కి పట్టి బాగా రుచి అయితే వచ్చిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంతవరకు ట్రై చేయకపోతే. చూడండి, ఇక్కడైతే మన చికెన్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే నేను కొత్తిమీర, అలాగే కొంచెం ధనియాల పౌడరు, ఇంకా చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా ఫైనల్గా మన గ్రీన్ చిల్లీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.